మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మురళీనాయక్, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ప్రముఖ గాయని, తెలంగాణ ఉద్యమకారురాలు విమలక్క, ప్రొఫెసర్ కంచ ఐలయ్య, దొడ్డి కొమరయ్య మనవడు దొడ్డి చంద్రం, RSP Telangana state chief Ramakant, Ashok, Ramesh, Doddi Manani Ramesh, Kongala Pandu, Dayyala Srinivas, Kuruma సంఘం నేతలు పాల్గొన్నారు. వరంగల్ ఎయిర్పోర్ట్కు దొడ్డి కొమరయ్య పేరు పెట్టాలని కంచ ఐలయ్య డిమాండ్ చేశారు.
జోహార్ దొడ్డి కొమరయ్య! జోహార్ దొడ్డి కొమరయ్య! జోహార్ దొడ్డి కొమరయ్య!
గూడూరు మండల అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మీ అందరికీ నా శరణార్థి. శరణార్థి. దొడ్డి కొమరయ్య అంటే గట్టిగా అమర్ హై. దొడ్డి కొమరయ్య! దొడ్డి కొమరయ్య! దొడ్డి కొమరయ్య ఆశయాలంటే సాధించండి. దొడ్డి కొమరయ్య ఆశయాలు. మీరు ఇవాళ ఈ గూడూరులో ఒక బ్రహ్మాండమైన దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ఇక్కడ పెట్టి తెలంగాణ రాష్ట్రానికే ఒక అందం తెచ్చారు.
ఈ అందం ఎట్లా ఉంటది? ముందు ముందు దొడ్డి కొమరయ్య ఒక కుర్మలకే కాదు, గొల్లలకే కాదు, చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, అన్ని బీసీ కులాలకు, ఎస్సీ కులాలకు, ఎస్టీ కులాలకు ఏమి చేయబోతున్నాడు అనేది మనం బహిరంగ సభలో మాట్లాడుకుంటాం. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు, చీఫ్ విప్, అసెంబ్లీ బీర్ల ఐలయ్య గారు, తర్వాత మురళి గారు ఎమ్మెల్యే, ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, విమలక్క, నేను, మేమందరం ఇక్కడ చాలా మంది హైదరాబాద్ నుంచి వచ్చాం. మేమందరం ఇక్కడ దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి బహిరంగ సభకు పోదాం. Thank you.